Megastar Chiranjeevi industry హిట్స్లో ఇంద్ర cinema ఒకటి. బి గోపాల్ డైరెక్ట్ చేసిన ఈ మూవీలో Sonali Bendre, Aarti Agarwal కథానాయకులుగా అలరించగా, వైజయంతి మూవీస్ పతాకంపై సి అశ్విని దత్ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించారు. మెలోడీ బ్రహ్మ Manisharma సంగీతం ఇంద్రాకి ఓ ఎస్సెట్గా నిలిచింది. 2002 జూలై 24న విడుదలైన ఇంద్రా సినిమా 156 కేంద్రాలలో 50 రోజులు, 123 కేంద్రాలలో 100 రోజులు, 42 కేంద్రాలలో 150 రోజులు, 35 కేంద్రాలలో 175 రోజుల ప్రదర్శనను పూర్తి చేసుకుంది. ఇక సిల్వర్ జూబ్లీ సెంటర్స్ విషయానికి వస్తే వీటిలో 32 డైరెక్ట్ సెంటర్స్ ఉన్నాయి. ఆ కేంద్రాల వివరాలు: వైజాగ్ జ్యోతి, అనకాపల్లి సత్యనారాయణ, రాజమండ్రి స్వామి, కాకినాడ పద్మప్రియ, మండపేట రాజారత్న, అమలాపురం శ్రీ వెంకటరమణ, తుని శ్రీరామ, కొత్తపేట శ్రీ లక్ష్మీనారాయణ, ఏలూరు సాయి బాలాజీ, భీమవరం శ్రీ సత్యనారాయణ, తణుకు లక్ష్మి, విజయవాడ అప్సర, మచిలీపట్నం కృష్ణకిషోర్, ఉయ్యూరు శాంతి, గుంటూరు నాజ్ డీలక్స్, తెనాలి ప్రియా డీలక్స్, చీరాల భవానీ, చిలకలూరిపేట నాగార్జున కళామందిర్, మదనపల్లి రవి, పలమనేరు మంజునాథ, కుప్పం మహాలక్ష్మి, అనంతపురం శాంతి, హిందూపురం లక్ష్మి, ధర్మవరం వరలక్ష్మి, తాడిపత్రి విజయలక్ష్మి, కదిరి సంగం, కర్నూలు రాజ్, నంద్యాల రాజ్, ఆదోని సత్యం group, Dhone Raja, Proddatur BVS picture palace, Bengaluru movie land. Dear viewers, అప్పట్లో మీరు ఇంద్రా సినిమాని ఏ థియేటర్లో చూసారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.